రోజు ఈటెల రాజేందర్ జరిగింది. అసలు ఏం జరిగింది?
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు పీటర్ ఇంటి అది
ఉమ్, ఉమ్,
అని చెప్పేసి మనకి తెలిసింది. శాడిస్టు అలా పదాలు వాడకుండా ఉండాల్సింది అంటే తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఎందుకు లోటు బడ్జెట్ లో ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి బడ్జెట్ ని ఓపెన్ గా తను మీడియా సమావేశంలో వెల్లడించడం, బహిరంగ సభ వెల్లడించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
దాని కండిషన్ లో కొద్దిగా ఆయన పదజాలం వాడుకున్నారు. ఎందుకంటే ఈటల రాజేందర్ గారు ఆల్రెడీ ఆర్థిక శాఖ చేసిన వ్యక్తి, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఉమ్, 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 ఉమ్.
ఇటువంటి పదాలు వాడడం అనేది చాలా తీవ్రమైన అసభ్యకర పదాలు, తీవ్రమైన చర్య.
అసభ్యకరమైన పదం.
సో revanth reddy గారు ఆ వర్డ్స్ ఎందుకే వాట్ అంటారు ఇంతకు ముందు రోజు?
గతంలో ప్రతిపక్ష revanth reddy గారు కూడా కొన్ని అసభ్యమైన అసభ్య పదజాలం అది కూడా.
ఉమ్,
కానీ రాజకీయాల్లో ఇటువంటి చర్యలు అనేది ఇటువంటి పదాలతో మంచి మంచి పద్ధతి కాదు. ఆంధ్రప్రదేశ్ లో ఆ ఫలితం అనుభవించారు.
ఉమ్.
ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాజీ మంత్రులు పదాలు వాడారు. ఆ ఇంపాక్ట్ అనేది, ఆ రిజల్ట్ అనేది ఆల్రెడీ మొన్న 2024 ఎలక్షన్.
ఓకే, revanth reddy గారు అసలు ఎవరో మనకి చిల్లి గవ్వ కూడా ఇవ్వట్లేదు, ఢిల్లీ వెళ్ళినా మనల్ని అసలు కేర్ చేయట్లేదు అని చెప్పేసి అన్నారు. ఇంతకు ముందు చేసిన కేసీఆర్ గారు అలా చేసుకుంటూ వచ్చారు. సో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ మాట కరెక్ట్.
బేసిక్ గా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కొన్ని కొన్ని లొసుగులు అవన్నీ బయట పెట్టమని చెప్పేసి వాళ్ళు ఉద్దేశం వాళ్ళు ప్రమాణం చేస్తూ చెప్తారు. కానీ అటువంటి విషయం ఆ విధంగా కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
మనం బేసిక్ మన కుటుంబంలో ఒక సమస్య ఉంటే బయట అప్పు తెచ్చుకుని కూర్చున్నాం.
ఉమ్,
కానీ ఒక రాష్ట్ర బడ్జెట్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి కేంద్రం దగ్గర లేకపోతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర మనం లోన్లు తెచ్చుకుంటుంటాం, మళ్ళీ వసూలేటువంటి పన్నుతో ఇస్తా ఉంటాము.
ఉమ్, ఉమ్.
ఇంకా తిరిగి దాన్ని ఒక అప్పు ఇవ్వట్లేదంటే ఒక తెలంగాణ రాష్ట్ర పౌరులు అనేది చాలా అవమానకరంగా భావిస్తారు.
ఓకే. సో పక్కనే చాలా మనం చూస్తూ ఉంటాం, బీహారు, ఒరిస్సా అలాంటి రాష్ట్రాలే ఉంటున్నాయి. సో ఈ పక్కన బాబు గారు ఈయన నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి అన్నారు. ఏ రాష్ట్రాలు ఇద్దరు కలిసి?
బేసిక్ గా మన రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ బైఫర్కేషన్ చేస్తే తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఉంది.
ఉమ్, ఉమ్.
10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇటువంటి మైనస్ కాకుండా ఉన్నంతలోనే బాగా రాష్ట్రాలు నార్త్ నుంచి కానీ సౌత్ నుంచి కానీ ఏ రాష్ట్రం కొంతమంది ఇతర దేశాల నుంచి వచ్చి నివాసం అనేది ఉంటా ఉన్నారు. ఏదో ఒక వ్యాపారం ఉంది, ఉద్యోగ రీత్యా లబ్ధి జరుగుతా ఉన్నారు. కానీ ఇటువంటి చెందిన రాష్ట్రం ధనిక రాష్ట్రం ఒక్కసారిగా దివాళా తీసి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించడం మంచి మంచి కాదని చెప్పేసి నేను భావిస్తాను.
Thank you.